ఇదంతా జరుగుతున్నాడు మళ్ళీ మా డైరెక్టర్ చెప్పాడు ఒకటి మా డైరెక్టర్ ఐ సా ద ఎడిట్ బ్రదర్ ఇట్ ఈస్ సో ఫనీ సింగిల్ కి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇస్తాము దానిని పిక్చర్ రూపంలో ఇక్కడ డ్రా చేస్తే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గెస్ట్ చేయొచ్చు ఎవరైనా రండి

అర్థమైంది అప్పుడు అక్కడ లవ్ సిమ్మల్ మధ్య చచ్చిపోతారు సుభగారు ఆడికి ఎవరన్నా బోర్డు స్కెచ్ ఇస్తారండి అడిగి ఏం చేస్తున్నాడు చూడండి దరిద్రం చేస్తున్నాడు కాదండి ఏం చేస్తులు ఏమైనా చేస్తున్నారా నాకే డౌట్ వస్తుంది లాగండి అడి చేతిలో వచ్చి అది లాగండి లేదండి లేదు అమ్మ మీరు మనం అనుకున్నది కాదు

సెన్సార్ వాసు మనం సార్ దగ్గర ఫైనాన్స్ తీసుకుని రెండో సినిమా చేశాం కదా ఆ టైటిల్ ఏంటి ఈ రోజుల్లో తర్వాత ఫైనాన్స్ తీసుకుంది గుర్తుంది కానీ టైటిల్ గుర్తులేదా మీకు అవునవును కరెక్ట్ స్వామి డైరెక్టర్ ఆహ్ స్వామి గారు ఆ సినిమా పేరేంటి ఇక్కడ స్వామి వెళ్ళిపోయినట్టు వారు వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది యాజ్ ఇస్ గ మర్చిపోయి వాసుండీ యువతి యువకులు కోరుకునేది బాసు యువతి ఒకరు కోరుకునే హలో

చాలా ఈజీ అండి ఇది చూడండి ఒకసారి హ్యాష్ ట్యాగ్ సింగిల్స్ ఆ తర్వాత దే స్టార్ట్ మింగిల్స్ వాట్ హ్యాపెన్స్ అనేది ఒకసారి చూడండి ఒక్కొక్కళ్ళల్లో ఉండేటువంటి కళ బయటకు వస్తుంది అబ్బా హార్ట్లు మాత్రం బాగా ఇస్తున్నారు గోడల మీద ట్రైన్ బాత్రూముల్లో హండ్రెడ్ కిలోమీటర్స్ అబ్బా ఓ మై గాడ్ ఇంత టాలెంట్ ఎలా నెక్స్ట్ మనము వీఆర్ గోయింగ్ ఫార్ విస్పర్ ఛాలెంజ్ శ్రీ విష్ణు గారు కిషోర్ గారు కేతిక ఇవానా బన్నివాస్ గారు అల్లు అరవింద్ గారు అందరూ కలిసి ఆడతారు ఇది ఓకే అండ్ ఆ విద్యా గారు కూడా విద్యా గారు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి నిలబడాలి కాకపోతే ప్లీజ్ అరవింద్ గారు మీరు కూడా ఫస్ట్ టైం అరవింద్ గారు ఒక గేమ్ ఆడబోతున్నారు ఏ లైఫ్లో సాధించాను అమ్మా సాధించాను అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు మాత్రమే కాదు గేమ్ షోలోని గేమ్లు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టగలిగాం మనం ఎస్ శ్రీ విష్ణు గారు టు ది ఎండ్ టు ది ఎండ్ యా బన్నీవాస్ గారు ఫస్ట్ లేదు ఇవానా ఫస్ట్ ఇవానా ఫస్ట్ ఓకే రెడీ రెడీ ఓకే రెడీ పాలకూర పప్పు అల్లు స్టార్టెడ్ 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 తెలుగు రెడీ ఓ ఈమెకే మామూలుగానే పెళ్లి డైలాగ్లే ముందు రోజు ఇవ్వాలి అలా నో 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 రెడీ అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు అయ్యో దేవుడా అయ్యో దేవుడా ఇంత ఇంత అందం అందం ఎందుకు ఇచ్చారు

ఎందుకు చస్తున్నావు ఎందుకు చస్తున్నావు దేవుడా ఏంటి మీకు ఒకసారికి ఎన్ని ఊడిపోయిందా ఎందుకు బతుకున్నాం దేవుడా ఎందుకు బతికున్నాం దేవుడా మళ్ళీ నేను మొత్తం నేను దేవుడు దేవుడిస్తున్నాడు ఎందుకు బతుకున్నాను ఎందుకు బతుకున్నాను విజ్జక్క నువ్వు ప్రొడ్యూసర్ కొంచెం ఎక్స్ప్రెషన్ నువ్వు లిప్ కూడా కదలబోతే ఎలా చెప్పు నేను ఎందుకు బతుకు ఉన్నాను అరవింద్ గారు మన ఇద్దరిని తమ్ముతారు సరిగ్గా చెప్పుకుంటున్నాను సరిగ్గా ఆడు లేకపో అరవింద్ గారు తంతారు మన నెక్స్ట్ కేతిక సినిమా ఫిక్స్ అంటున్నాం అరవింద్ గారు అరవింద్ గారు మళ్ళీ తంతారు అంతేగా అదే రోజు జరిగే ప్రక్రియ మీ నా మీ ఫేవరెట్ హీరో మీ ఫేవరెట్ హీరో వెంకి ఆయన చెప్పేసారా కరెక్ట్ గానే వెంకి అంతేనా అలా చెప్పాలి ఇంట్లో హీరో గెలిపించడమే మన ఇది మన రూమ్ ఉన్నప్పుడే బెటర్ రా కొంచెం అర్థం ఇది ఏం అర్థం అవట్లేదు ఇది అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు అయ్యో అయ్యో దేవుడా గాడ్ అయ్యో అయ్యో దేవుడా అయ్యో దేవుడా ఎంత టైం ఉండాలి మేము ఇచ్చింది అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు అది ఫైనలీ అయ్యో దేవుడా ఇంకా ఎంతసేపు ఇక్కడ ఉండాలి అయ్యింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎస్కేన్ గారు బన్నీవాస్ గారు అయితే వేరే లెవెల్ తీసుకొని వెళ్ళారు దీన్ని సో థ్యాంక్ యూ సో మచ్ మాతో పాటు కోఆపరేట్ చేసి ఈ గేమ్స్ అన్ని ఆడినందుకు